ఘనంగా జరిగిన బృందా వృద్ధాశ్రమం పదవ వార్షికోత్సవాలు. కడప నగరం సమీపంలోని ఆజాద్ నగర్లో ఉన్న బృందా వృద్ధాశ్రమం పదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించామని వ్యవస్థాపకులు అట్లూరి బాలసుబ్బయ్య, సుధారాణిలు అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్టెప్ సీఈఓ సాయి గ్రేస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వృద్ధులు దైవంతో సమానమని, వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు సేవ చేయటం అభినందనీయమని అన్నారు. కేఏఎస్ఎస్ జిల్లా కన్వీనర్ చిత్తా రవిప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ వృద్ధులకు సదుపాయాలు కల్పించడం, వారిని బాగా చూసుకోవటం మంచి కార్యక్రమమని, వృద్ధులు చిన్నపిల్లలతో సమానమని అన్నారు. విశ్రాంత ఎంఈఓ సివి ప్రసాద్ మాట్లాడుతూ వృద్ధులకు సేవ చేయటం, మానవులకు సేవ చేయటం దైవం కన్నా ఎక్కువ అని అన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని అన్నారు. ఇలాంటి కార్యక్రమం చేస్తున్న దంపతులకు దేవుని దయ ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు వికాస్ హరికృష్ణ, టీడీపీ సీనియర్ నాయకులు ఏటూరు రామచంద్రారెడ్డి, సుబ్బయ్య, దళిత అధికార ప్రతినిధి ఎదురు బాబు, సత్యప్రసాద్ రెడ్డి, ప్రదీప్, స్ఫూర్తి ఫౌండేషన్ అధ్యక్షులు వెంకటేష్, పలు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.